హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivas valmeeke. ఈరోజు మీ సమస్య నా సమాధానం అనే టాపిక్లో పార్ట్ 3 చూద్దామండి. ఈ పార్ట్ 3 స్పెషల్ ఏంటంటే, ఒకే ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక ఫాదర్ ఇద్దరు చిల్డ్రన్స్కి సంబంధించింది చెబుతాను. ఎందుకు ఇలా అంటే, చాలామంది ఇంటి యజమాని కరెక్షన్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అది కంప్లీట్గా పాజిటివ్ అయ్యి అతనికి ఇంప్రూవ్మెంట్ కనిపించదు. దానికి కారణం ఏంటంటే, ఆ యొక్క అతనికి పుట్టినటువంటి పిల్లల్లో ఆ ఏ పీరియడ్ అయితే బాగుండదో అది పేరెంట్స్కి అప్లై అవుతుంది. కొంతమంది విషయంలో అంటే ఆ పిల్లల్లో ఎక్కువ నెగిటివ్ ఉన్నప్పుడు మాత్రం అలా అవుతుంది. అదే తక్కువ నెగిటివ్ ఉంటే ఒక్క యజమాని కరెక్షన్ చేయించుకుంటేనే మొత్తం స్మాష్ అవుతుంది. ఓకే, దాని గురించి కొంత వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. వీరు సంతోష్ అని CISF constable, west Bengal దుర్గాపూర్లో తన డ్యూటీ నిర్వహిస్తుంటారు, మంచిర్యాల. ఇది వీరి యొక్క డీటెయిల్స్. ఈ రెండు కూడా వీరి యొక్క చిల్డ్రన్స్ డీటెయిల్స్. ఇప్పుడు మొదటగా వీరి యొక్క డీటెయిల్స్ పంపిస్తే, ఇప్పుడు మీరు పంపించినట్టుగా వీరొక్కరే కనుక మనకు డీటెయిల్స్ పంపిస్తే మనం ఏమి చేయగలుగుతాము అనేది ఒకసారి చూద్దామండి. ఈ విధంగా name, date of birth, time of birth and index RP, IR index RP. Santosh గారు, మీ యొక్క ఇండెక్స్ 3/9, RP 8, అంటే మీ యొక్క రూలింగ్ మూలగ్రహం శని. ఓకే అండి, వీరు Santosh, CISF constable, West Bengal, Durgapur, వీరిది మంచిర్యాల. ఇది వీరి యొక్క డీటెయిల్స్. ఇవి వీరి చిల్డ్రన్స్ యొక్క డీటెయిల్స్. ఇప్పుడు వీరి యొక్క డీటెయిల్స్ చూస్తే మనం ఏం చెప్పగలం ఇతని గురించి చూద్దామండి. సంతోష్ గారు, మీ యొక్క ఇండెక్స్ 3/9, RP 8, అంటే మీ యొక్క రూలింగ్ మూలగ్రహం శని. ఇప్పుడు వీరి యొక్క date of birth pattern ready చేద్దామండి. 11/07/1989. సో 18 28 36 45 2 7 9 9. ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. మొదటగా వీరి యొక్క లైఫ్ని మనం ఒక సింగిల్ సెంటెన్స్లో చెప్పుకుందామండి. ఎలా? ఇక్కడ 2 9 2 9 రెండు డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయి, అంటే జన్మపగ సంఖ్యల జతలు ఉన్నాయి. సో మరలా 2 అనే వీక్ నెంబర్ కూడా ఉంది. అలాగే ఆ విడిగా ఉన్న నెంబర్ కూడా అంత ప్రాముఖ్యత అంతరించుకున్న నెంబర్ కాదు. సో వీరి లైఫ్ ఒక్క క్షణం కూడా బాగుండే అవకాశం కనిపించడం లేదు. ఇక పోతే దీని యొక్క నేమ్ టోటల్ వచ్చేసి 33. ఇది బ్యాడ్ నెంబర్. దీన్ని ఆత్మ బలిదానం గావించే నెంబర్ అంటారు. అంటే ఎకనామికల్గా, బాధ్యత పరంగా, ఫ్యామిలీ పరంగా ఎటువంటి పురోగతి లేకుండా తల మునకలు చేసి ఇక తనకు తానే చనిపోయే పరిస్థితిని తీసుకొచ్చేటువంటి నంబరు. ఈ నెంబరు టోటల్గా ఉంది నేమ్లో. నెక్స్ట్ అయితే ఇంకొక సంతోషించదగ్గ విషయం ఏంటంటే వీరికి దీని యొక్క వైబ్రేషన్ 40, ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ 40 కాబట్టి 40 అంటే 4 + 0 4. ఇక్కడ index 3/9, RP 8, name vibration 4 వచ్చింది. సో 4 + 8 యాడ్ చేసుకుంటే 12, 12 అంటే 1 + 3 3 ఇది వచ్చింది. సో ఇక్కడ నేమ్ యొక్క వైబ్రేషన్ తన జన్మ వైబ్రేషన్కే హార్మోనీలో ఉంది. ఇది ఒక్కటే అతని విషయంలో సంతోషించదగ్గ విషయం. అంటే ఆ కారణంగానే ఆయన ఇంకా బ్రతికి ఉన్నాడు అనడానికి ఇది ఒక్కటే రీజన్ అనమాట. ఇప్పుడు మరి ఇలాంటి పరిస్థితి, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇతను మరి ఇది అతనికి హెల్ప్ అయ్యేలాగా ఏం చేయాలి అంటే ఈ యొక్క నేముని గనక 30లో ఉంచగలిగితే, 30లో గనక ఉంచగలిగితే అప్పుడు ఏమైందంటే ఈ ప్యాటర్న్ 30 అంటే 3 + 0 3, ఇక్కడ 3 3 3 వేసుకుంటే కొత్త ప్యాటర్న్ ఏమొచ్చిందంటే 5 1 3 3 ఈ ప్యాటర్న్కి వచ్చింది 5 1 3 3. సో ఇక్కడ 30లో కనుక నేమ్ వస్తే ఏమవుతుందంటే ఈ యొక్క బై బర్త్కున్న ప్యాటర్న్ ఈ రూపంలోకి వచ్చింది. ఈ రూపంలోకి వచ్చి ఇతనికి లైఫ్ చాలా బ్రైట్ అవటానికి అవకాశము కనిపిస్తుంది. అయితే మరి 3 3 అనేది మనకి కూల్ నెంబర్ కదా, మరి కూల్ నెంబర్ ఉంటే అతనికి హెల్త్ ఇబ్బంది పడాలి కదా. అయితే ఇతని విషయంలో అలా జరగదు. ఎందుకంటే ఇతనికి ఈ 3 అనేది అతని ఇండెక్స్లో ఒక పార్ట్ అయింది. సో ఇక్కడ అనారోగ్యాన్ని కలిగించటం ఆపేసి అతనికి మంచి మేలు చేయడానికి ఉపయోగపడుతుంది. ఏం మేలు? ఇక్కడ 3 అనేది గురువు కాబట్టి వ్యాపార అభివృద్ధి లేదా చేస్తున్న ఉద్యోగంలో అభివృద్ధి, అలా ఎకనామికల్గా ఇంప్రూవ్మెంట్ని ఇస్తుంది. సో ఇది ఇతనిది. అయితే మరి ఇతను ఒక్కడిదైతే ఇది, మరి ఇతని యొక్క చిల్డ్రన్స్ పరిస్థితి ఇతని మీద ఎలా పడుతుంది అనేది చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ చిల్డ్రన్ చూద్దామండి. సమీత శ్రీ. ఈ ఇద్దరి చిల్డ్రన్స్ కూడా సమీత శ్రీ, మంజరి, ఈ ఇద్దరు కూడా ఒక ప్రముఖ న్యూమరాలజిస్ట్ చేతనే పాపం ఆ నేమ్స్ తీసుకున్నారంట సారు. అయితే ఆ ప్రముఖ న్యూమరాలజిస్ట్ అనేది మనకి అప్రస్తుతం అయినప్పటికీ ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ఇలాంటి పర్సన్కి మనకి ఇతనికి హెల్ప్ అయ్యేలాగా నేమ్స్ ఉండాలి. కానీ ఈ అమ్మాయి నేమ్లోనేమో తా వచ్చేలాగా, ఈ అమ్మాయి నేమ్లోనేమో చివర అయ్యి వచ్చేలాగా నేములు చేయటం వల్ల ఇతనికి నిప్పుకి గాలి తోడైనట్టు ఇతనికి ఆ ఇబ్బంది కూడా ఇతని మీద పడిందని చెప్పచ్చు. అంతకంటే ముందుగా అసలు వారి పరిస్థితి వీరికి ఎలా ఉంది అంటే, ఒక్కొక్కసారి పిల్లలు పుట్టగానే ఇది చాలా టర్నింగ్ అయింది వీళ్ళకి అంటారు, ఒక్కొక్కసారి పిల్లలు పుట్టగానే బాగా నష్టపోవడం జరిగింది. అలా ఇప్పుడు ఈ పిల్లలు వీరికి టర్నింగ్ అవటానికి పుట్టారా, నష్టపడటానికి పుట్టారా అనేది మనం ఇక్కడ చూసుకుందామండి. ఇక్కడ చూస్తే 24/10/2017, ఇక్కడ చూస్తే మనకి ఇండెక్స్ 8/9 RP 8. ఇప్పుడు వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూద్దామండి. 24/11/2017. సో 6 17 20 27 అంటే 6 2 1 9. ఇది ఈ పాప యొక్క ప్యాటర్న్. మరి ఈ పాప పుట్టింది ఎప్పుడు? 2017లో. 2017 కల్లా ఇతనికి ఎంత వయసు? ఇక్కడ 89 అంటే ఇది ఒక 11 17. అప్పుడు ఇతనికి 28 ఏళ్ల వయసులో ఈ పాప పుట్టారు. మరి ఆ పాప పుట్టినప్పుడు 28 ఏళ్ల వయసు అంటే ఈయన ఎక్కడున్నాడు? ఈ ప్యాటర్న్లో ఇక్కడ ఉన్నాడు. సో ఈ డెడ్ యాంటీ ప్రభావంలోనే ఉన్నాడు. ఈ డెడ్ యాంటీ ప్రభావం ఆయనకి ఎప్పుడెప్పుడు ఉంటుంది? 7 సంవత్సరాల నుంచి 23 దాకా, 23 నుంచి 38 దాకా, 38 నుంచి 53 దాకా. అంటే 7వ సంవత్సరం మొదలు 53వ సంవత్సరం దాకా ఉంటుంది. కాబట్టి ఇబ్బందుల్లోనే ఈ పాప పుట్టింది. అయితే ఈ పాప పుట్టుక ఇతనికి హెల్ప్ అయిందా, ఇంకా ఇబ్బంది పడిందా చూద్దామండి. ఈ పాప పుట్టిన దాని ప్రకారం ఇక్కడ 6 1 డెడ్ యాంటీ, 2 9 డెడ్ యాంటీ. చూసారా? ఒక కుటుంబ యజమానికి నెగిటివ్ నడుస్తున్నప్పుడు సంతానం జన్మిస్తే వారి లైఫ్ కూడా బాగుండదు. ఎందుకు? వారి లైఫ్ బాగుంటే మరి యజమానిది తప్పు అవ్వాలిగా సృష్టి, మరి తప్పు అవ్వదు. సృష్టి ధర్మం ప్రకారం యజమానిది రాంగ్ అయితే రాంగే ఉండాలి. మరి ఆ రాంగుకి ఇంకొక ఊతమిచ్చేలాగా ఇంకా రాంగు జరిగేలాగా ఆ యొక్క చిల్డ్రన్స్ పుట్టుకు కూడా ఉంటుంది. అంటే వీరు గనక ఫస్ట్ ఒక Name correction చేయించుకొని ఈ ప్యాటర్న్ని ఈ ప్యాటర్న్ లాగా రూపుదిద్దుకున్న తర్వాత అతనికి చిల్డ్రన్స్ పుడితే వారి లైఫ్ కూడా బాగుండేలాంటి డేట్లో మంత్లో పుట్టడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇతనిది బాగలేదు, ఇప్పుడు పిల్లలు పుట్టారు, అప్పుడు వాళ్ళది ఎలా ఉంటుంది? ఖచ్చితంగా బాగుండదు, ఎందుకంటే ఇతను నెగిటివ్లో పుట్టారు కదా. అది చూద్దామండి. అది చూస్తే ఇక్కడ 6 1 dead anti, 2 9 dead anti, so nothing. ఇక్కడ మళ్ళీ తర్వాత వీరి యొక్క వీక్ నెంబర్ కూల్ నెంబర్ ఉంది. వీరి యొక్క కూల్ నెంబరు వీక్ నెంబర్ రెండు ఉన్నాయి. వీక్ నెంబర్ ఉంది, కూల్ నెంబర్ ఉంది, అలాగే రెండు జతల డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ లైఫ్ బాగుండే అవకాశమే లేదు. మరి చిన్నపిల్లలు వాళ్ళ వయసులో, ఈ చిన్నపిల్లలు స్టార్టింగ్లో ఇప్పుడు 2017లో వీళ్ళకి బాగోదంటే అర్థమైంది, వాళ్ళ పేరెంట్స్కి బాగుండదు. సూట్ అయిందిగా, బాగలేదు కదా ఇది. తర్వాత మళ్ళా 2020లో మంజరి జన్మించారు. జన్మిస్తే ఇక్కడ ఇండెక్స్ 9 RP2. వీరి యొక్క ప్యాటర్న్ చూస్తే 27 7 20 20 అంటే 9 7 4 2 ఇలా వచ్చింది. ఇక్కడ చూస్తే 9 2 డెడ్ యాంటీ, 7 4 డెడ్ యాంటీ, అలాగే 2 అనేటువంటి వీక్ నెంబర్ ఉంది. సేమ్ ఆ పిల్లకి అదే పరిస్థితి. మరి ఇప్పుడు ఏం చేయాలి, ఇతను ఏం చేయాలి అంటే ఇతను ఒక్కడికే కరెక్షన్ చేయించుకుంటే ఉపయోగం ఉండదు. ఎందుకంటే 1 + 1 + 1 3 నెగిటివ్స్ ఉన్నాయి ఇప్పుడు వారి ఇంట్లో. ఇప్పుడు ఇతను ఒక్కడే చేయించుకుంటే కుదిరే పని కాదు. అలాగని వీళ్ళకి ఎవరికైనా చేసినా ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఈయన నెగిటివ్ అనేది వాళ్ళ మీద ఫామ్ అవుతుంటుంది. ఇప్పుడేం చేయాలి, వీరికి పుట్టగానే ఈ యొక్క ప్యాటర్న్ మారే విధంగా కనుక నేముని సెట్ చేయగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ వీరికి ఏం చేయాలి, 30లో నేమ్ ఉంచామనుకోండి, వీరికి 30 అంటే 3 + 0 3, ఏమైతే ప్యాటర్ను 9 5 4 3 ఈ ప్యాటర్న్ వచ్చింది. మరి ఈ ప్యాటర్న్ వచ్చినప్పుడు చాలా చక్కగా కుదిరాయి అన్నీ. లాస్ట్లో ఇక్కడ కూల్ నెంబర్ వచ్చింది, 3 అనేది ఇక్కడ కూల్ నెంబర్ వచ్చింది. సో 45 ఇయర్స్కి బాగుంది. అంటే మరి 45 ఇయర్స్కి బాగుంటే ఈ బాగుండటం అనేది ఆ బాగా లేని కూల్ నెంబర్ను కూడా అధిగమిస్తుంది, డామినేట్ చేస్తుంది. సో ఇలా కనుక వీళ్ళకి 30లో కనుక పేరు పెట్టగలిగితే, సి లేదా ఎల్ అనే అక్షరాలతో కనుక పేరు పెట్టగలిగితే వీరికి ఫస్ట్ సంవత్సరం నుంచే బాగుంటుంది. అంటే 2017 నుంచే బాగుంటుంది. లేదు ఇప్పుడు పెట్టాం 2020 నుంచి బాగుంటుంది. మరి వీరికి 2020 నుంచి బాగుంటుంది అంటే ఎవరికి ఆ బాగు? సంతోష్ గారికి ఆ బాగు, తద్వారా వీరికి. మరి ఇప్పుడు 2020లో ఈ పాప వచ్చారు, ఈ పాపకు కూడా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఈ పాపకి దేనిలో పెట్టాలి పేరు? 40లో పెట్టాలి. ఈ పాపకి 40లో పెడితే ఇక్కడ 4 + 0 4 4 ఇస్తే కొత్త ప్యాటర్న్ ఏమొస్తుంది? 4 2 8 6 వస్తుంది. ఇక్కడ ఎక్కడ డెడ్ యాంటీ నెంబర్స్ లేవు. ఇది వీక్ నెంబరే కానీ అది వీరి యొక్క జన్మ వైబ్రేషన్ ఉంది కాబట్టి స్ట్రాంగ్ అవుతుంది. 8 వీక్ నెంబర్ ఒకటి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా చక్కగా కుదిరినప్పుడు ఆ వీక్ నది డామినేట్ చేస్తుంది. అప్పుడు ఈ విధంగా పెట్టినట్లయితే వీరిద్దరి యొక్క ప్రభావం వల్ల సంతోష్ గారికి త్వరగా పాజిటివ్ రావడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం చెప్తాను ఇక్కడ. ఇప్పుడు వీరికి 1989 అనేది వీరి బర్త్ ఇయర్ కాబట్టి 1 + 9 + 8 + 9 27కి వీరికి టర్నింగ్ ఉంటుంది. అంటే ఎంత?
2017లో వీరికి టర్నింగ్ ఉండాలి. వీరికి 2017లో మంచి టర్నింగ్ ఉంటుంది. కాబట్టి వీరి జీవితంలో ముఖ్యమైన అంశాలు 2017లో జరగాలి. కాబట్టి వీరికి 2017లో మ్యారేజ్ అవ్వాలి. వీరి మ్యారేజ్ 2017లోనే అయింది. 15/2/2017 వీళ్ళ మ్యారేజ్ అయింది. ఇది బాగా కుదిరింది ఎక్సలెంట్గా. అదేవిధంగా అదే సంవత్సరం పాప కూడా పుట్టింది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఇతను నెగిటివ్తో ఉండటం వల్ల ఇతని కారణంగా ఏం జరిగింది, మంచి టర్నింగ్ టైంలో పెళ్ళైనా కూడా ఆ యొక్క టర్నింగ్ని అతను ఉపయోగించుకోకపోగా దుర్వినియోగం జరిగింది. అది ఎలాగంటే అతనికి ఉద్యోగపరమైనటువంటి ఒక అంశములో రావాల్సిన లాభం కూడా రాకుండా నష్టానికి వెళ్ళిపోయింది. ఓకే, మరి ఇప్పుడు ఇతని యొక్క మ్యారేజీ డేట్ ఎలా ఉంది అనే అంశాన్ని చూద్దామండి. 15/2/2017 మ్యారేజీ డేటు. మరి ఇది ఎలా జరిగిందో చూద్దామండి. ఇప్పుడు 1 + 5 6 2 2017 అంటే 10 1 9 6 9 కాంబినేషన్లో ఇతనికి వివాహం జరిగింది. ఇక్కడ 6 9 కాంబినేషన్లో జరిగితే ఇతని యొక్క ప్యాటర్న్లో ఉన్న 2 ఇక్కడ 6 9 కాంబినేషన్కి సంబంధించి 9కి డెడ్ యాంటీ, ఇతని యొక్క 2 9కి డెడ్ యాంటీగా ఉంది. సో ఇతనికి మంచి టైంలో జరగాల్సిన టైంలో మ్యారేజ్ జరిగినా కూడా మ్యారేజీ డేట్ అనేది ఇతనికి కలిసి రాలేదు. నేను మీకు చాలాసార్లు చెప్పాను, మ్యారేజ్ సంబంధించి కూడా ఒక వీడియో పెట్టాను మీకు. ఆ వీడియోలో ఏ కాంబినేషన్లో చేసుకోకూడదో పెట్టాను. సో ఇక్కడ ఆ మ్యారేజీ కాంబినేషన్ కూడా ఇతనికి ప్రాబ్లమాటిక్గా తయారైంది.